మాంత్రిక అరణ్యంలో సాయి యొక్క చిన్న సాహసం. ఒకప్పుడు పొగమంచుతో కప్పబడి ఉన్న ఒక మాంత్రిక అరణ్యంలో చిన్న బాలుడు సాయి నివసించేవాడు. అతను చాలా ఆసక్తిగల పిల్లవాడు, ప్రతి ఉదయం కొత్తది నేర్చుకోవాలని, కొత్తదాన్ని చూడాలని తపించేవాడు. ఒక రోజు సాయి అడవిలో చిన్న పక్షిని గమనించాడు. ఆ పక్షి రెక్కలపై నీలి మినుగురు ధూళి మెరుస్తూ ఉండేది. ఆ పక్షి చిలకల మాదిరిగా కాకుండా మధురంగా చిర్రు చిర్రు అని పాడుతూ సాయి వైపు ఎగిరింది. సాయి, నువ్వు నన్ను అనుసరించగలవా అన్నట్టు అది రెక్కలతో సంకేతం చేసింది. సాయి నవ్వుతూ, సరే, కానీ చాలా దూరం వెళ్ళకూడదు, సాయంత్రానికి అమ్మ పిలుస్తుంది అని చెప్పి పక్షి వెంట పరిగెత్తాడు. వెలుగుతో మెరుస్తున్న చెట్ల మధ్య గాలి చల్లగా వీచింది. పూల వాసనలతో గాలి మధురంగా మారింది. సాయి ముందుకు సాగుతుంటే చిన్న తేజోవంతమైన పురుగులు, లైటు పురుగులు చుట్టూ చుక్కల్లా నర్తించాయి. కొద్దిసేపటికి వారు ఒక చిన్న వంతెన దగ్గరికి వచ్చారు. ఆ వంతెన క్రింద పారుతున్న వాగులో నీరు వెండి రశ్ములా మెరుస్తూ ఉంది. పక్షి వంతెనపై కూర్చుంది. సాయి అడిగాడు, ఇక్కడికి ఎందుకు వచ్చాము? అప్పుడు వాగు నుంచి మృదువైన స్వరం వినిపించింది. సాయి, ధైర్యంగా ఉన్నవాడా, ఈ అరణ్యానికి నీవు స్నేహితుడివి. నీ చిరునవ్వుతో మేమంతా ఆనందం పొందుతాం. సాయి ఆశ్చర్యంతో చుట్టూ చూశాడు. నీటిలో అతని ప్రతిబింబం మెరిసింది. ఆ ప్రతిబింబం చిరునవ్వుతో కదిలి ఒక చిన్న బొమ్మగా మారింది, అరణ్యదేవత పంపిన నీలి నక్షత్రం. పక్షి అన్నట్టుగా, ఇది నీకు బహుమానం అని కూసింది. సాయి ఆ చిన్న నక్షత్రాన్ని చేతిలో పట్టుకుని చూశాడు. అది వెచ్చగా మెరిసింది. సాయి గుండె నిండా ప్రశాంతత వచ్చింది. సాయంత్రం సమీపించింది. ఆకాశం నారింజ రంగులో మెరుస్తోంది. పక్షి మృదువుగా సాయిని తిరిగి ఇంటి దారిలో నడిపింది. అడవి మెల్లగా నిశ్శబ్దమైంది. కేవలం ఆకుల ఊగుడు మాత్రమే వినిపించింది. ఇంటికి చేరుకున్న సాయి ఆ నీలి నక్షత్రాన్ని తన మంచం పక్కన ఉంచాడు. అది మెత్తగా వెలుగుతూ తల్లి చెప్పిన పాటల మాదిరి నిద్రను పిలిచింది. సాయి కన్నులు మూసుకున్నాడు. కాని అతని గుండెల్లో ఆ రోజు అడవిలో పొందిన మాంత్రికత ఇంకా మెరుస్తూనే ఉంది. నెలవంక ఇంతే సాయి యొక్క మాంత్రిక అడవి సాహసం ముగిసింది. కాని ప్రతి రాత్రి ఆ నీలి నక్షత్రం మెరిసినప్పుడు కొత్త కలలు మొదలవుతాయి. మెరిసే నక్షత్రం.